మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. మే ముప్పై ఒకటో తేదీ అనగానే daring and dashing hero Krishna అందరికీ గుర్తొస్తారు. ఇవాళ ఆయన ఎనభై ఒకటవ జయంతి. ఆయన మన మధ్య లేరు, కానీ కృష్ణ నటించినటువంటి అనేక సినిమాలు, అలాగే ఆయన సాధించిన విజయాలు, చేసిన సాహసాలు telugucinema అభిమానులకి గుర్తుండిపోతాయి. మొదటి కౌబాయ్ సినిమా తీశారు, మోసగాళ్లకు మోసగాడిగా. ఎన్టీఆర్ తెరకెక్కించాలి అనుకుని తెరకెక్కించలేకపోయిన అల్లూరి సీతారామరాజుని చిరస్థాయిలో నిర్మించి చిరస్మరణీయ ముద్ర వేశారు ప్రేక్షకుల హృదయాలలో. తొలి సెవెంటీ ఎంఎం సినిమా సింహాసనాన్ని రూపొందించారు. ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఒక స్టూడియో నిర్మించారు. నిర్మాతల హీరోగా ఆయన గుర్తుండిపోతారు. సరే, కృష్ణ గారి ప్రస్థానం మనం ఒకసారి చూస్తే, ఆయనకి ఆయన పర్సనల్గా ఎన్టీఆర్ అభిమాని, కానీ పాతాళ భైరవి అంటే ఆయన బాగా ఇష్టమైన సినిమా. ఎన్టీఆర్ సినిమాలతో సినిమా మీద అభిమానం పెంచుకున్నటువంటి ఆయన అక్కినేని అరవై చిత్రాలు పూర్తయిన సందర్భంగా ఏలూరులో జరిగినటువంటి ఒక ఫంక్షన్లో అక్కినేనికి కనిపించిన రిసెప్షన్ అనండి, లేదంటే ఒక ప్రజాభిమానం అనండి, అది ఆయనకు సినిమాల మీద మక్కువ పెంచింది. సినీ రంగంలో హీరోగా ప్రవేశించడానికి దారితీసింది. విచిత్రంగా తేనె మనసులు సినిమా ఆది సుబ్బారావు గారు తీశారు, అందరు కొత్త వాళ్ళతో తీశారు, ఇదంతా తెలిసిన విషయమే. కానీ ఆయన పదండి ముందుకు, కులగోత్రాలు అనేటువంటి రెండు చిత్రాల్లో చిన్న పాత్ర వేశారు. ముఖ్యంగా పదండి ముందుకు చిత్రంలో జగ్గయ్య గారు అడిగారట, ఒక ఒక స్వాతంత్ర పోరాటం దృశ్యంలో ఆ అంచుడిగా కనిపించడానికి ఎవరన్నా మంచి వారిని సజెస్ట్ చేయండి అంటే కృష్ణని సజెస్ట్ చేశారు. అప్పుడు హీరో కృష్ణని ఆయన ఆ సినిమాలో అలా కనిపిస్తారన్నమాట.
కృష్ణ పర్సనాలిటీ చూసి ఆయన కూడా మెచ్చుకున్నారు. అందుకే జగ్గయ్య గారంటే కూడా కృష్ణ గారికి ఎంతో కృతజ్ఞత. అలాగే ఆదుర్తి సుబ్బారావు గారు తేనె మనసులు చిత్రం తీసినప్పుడు మొత్తం అందరూ కొత్త వాళ్ళతో తీస్తున్న సినిమాకి ఆయన చాలా వడపోతున్న తర్వాత ఇద్దరు హీరోల చిత్రంలో కృష్ణని రామ్మోహన్ని ఫైనలైజ్ చేసుకున్నప్పుడు మొదట బ్లాక్ అండ్ వైట్లో కొంత షూట్ చేసి నచ్చక దాన్ని మళ్ళీ ఆయన కలర్లో తీశారు. కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు, ఆయన వెల్ విషర్సు, మీరు ఆ కృష్ణని మారిస్తే నయం అనేటువంటి సలహా ఇస్తే ఆయన చాలా కోపం వచ్చింది. సో అప్పుడే ఆయన కలర్లో తీశారని చెప్పంటారు. అలా ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించినటువంటి తేనె మనసులు చిత్రం ద్వారా ఆ సినిమా పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన రిలీజ్ అయింది. అప్పట్లో ఆదుర్తి సుబ్బారావు గారు మొత్తం ఆయన ఈ నటీనట బృందాన్ని, టెక్నీషియన్స్ తీసుకుని ఆంధ్రదేశం అంతా పర్యటించి, ఒక విధంగా చెప్పాలంటే ఆ ప్రమోషన్ యాక్టివిటీస్ వలన ఆ సినిమా చాలా పేరు వచ్చింది ఆ సినిమాకి. అలాగే కృష్ణ తొలి రోజుల్లో సినీ రంగ ప్రవేశం చేసినప్పుడు సరే వాళ్ళ నాన్నగారికి చక్రపాణి గారు తెలియటం, చక్రపాణి గారిని కలవటం, అక్కడి నుంచి ఎల్వి ప్రసాద్ని కలవటం, నువ్వు ఇంకా చిన్నవాడివి, కొంచెం వయసు అయిన తర్వాత వస్తే అంటే కొంచెం కొంచెం ఏజ్ కావాలి నీకు, ఇంకా హీరో కావాల్సిన వయసు ఇంకా రాలేదు నీకు, కొంతకాలం ఆగని సలహా ఇచ్చారని. ఈలోగా ఎన్టీఆర్ కూడా కలిశారని, ఎన్టీఆరే అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు ఇద్దరు కూడా నాటకాలు నటిస్తే నీకు మంచి అనుభవం వస్తుంది, అది సినిమాకు ఉపయోగపడుతుందని చెప్పారని అంటారు. అలా అయినప్పుడు కొడాలి గోపాలరావు గారు తెనాలి ఆయన కలిస్తే ఆయన ఒక నాటకం ఆయన రాస్తున్నారు. ఆ నాటకం ఆ నాటకంలోనే కృష్ణ గారును శోభన్ బాబు కలిసి నటించారు. అదొక గొప్ప విషయం. అలా నాటకానుభవం పెంచుకున్న తర్వాత ఈ సినిమాలోకి రావటం జరిగింది. విచిత్రం ఏంటంటే కృష్ణ గారు ఆయన మీద ఆయన చాలా కాన్ఫిడెన్స్ ఉండేది. వాళ్ళని వీళ్ళని అడగటం కాదు, మనకి సమయం వచ్చినప్పుడు అవకాశం తప్పకుండా వస్తుంది అని చెప్పి ఆయన నమ్మారు. ఆయన నమ్మినట్టుగానే తేనె మనసులు తీసినటువంటి ఆది సుబ్బారావు గారు మళ్ళీ కన్నె మనసులు కూడా తీశారు. ఆయన ఒకేసారి రెండు సినిమాల్లో నటించేందుకు ఈయన దగ్గర అగ్రిమెంట్ తీసుకున్నారు. అప్పుడే తేనె మనసులో చేసేటువంటి ఒక పోరాట దృశ్యం, ఆయన స్కూటర్ మించి కారుపై జంప్ చేస్తారు కృష్ణ గారు. ఆ దృశ్యాన్ని చూసిన డూండి గూఢచారి చిత్రానికి ఇతనైతే బాగుంటుంది అని చెప్పి అనుకుని వెంటనే కృష్ణ గారితో గూఢచారి వన్ వన్ సిక్స్ చిత్రాన్ని నిర్మించారు. అది చాలా పెద్ద హిట్ అయింది. So Goodachari one one six, Kanne Manasulu ఇంచుమించు ఒకేసారి రిలీజ్ రిలీజ్ అయ్యాయి, కానీ రెండు బాగా విజయం సాధించాయి. అలా కృష్ణ గారికి నిజంగానే ఆయన నమ్మకం అలా ఆయనకి నిలబడిందని చెప్పాలి. ఆ తర్వాత నుంచి ఆయన దాదాపుగా ఆయన గరిష్టంగా పంతొమ్మిది సినిమాలు, కనిష్టంగా ఎనిమిది సినిమాలు చేసినట్టున్నారు. చాలా సంవత్సరాలు ఆయన పన్నెండు, పద్నాలుగు, పదహారు ఈ రకంగా ఆయన సినిమాలు విడుదలవుతూ ఉండేవి. మేమంతా కృష్ణ గారి అభిమానులు, ఎందుకంటే అప్పట్లో ఆయన చేసినటువంటి కౌబాయ్ మూవీస్ చాలా ఉన్నాయి కదా. మోసగాళ్ళకు మోసగాడు, మంచివాళ్ళకు మంచివాడు, మనగాడు వస్తున్నాడు జాగ్రత్త, మా ఊరి మనగాళ్ళు, నిజం నిరూపిస్తా, ఇవన్నీ కూడా కొంచెం కౌబాయ్ నేపథ్యం ఉన్నటువంటి చిత్రాలు. ముఖ్యంగా అరవైలోనూ లేదా లేట్ ఫిఫ్టీస్లో పుట్టిన వాళ్ళందరూ కూడా కృష్ణాభిమానులు ఎక్కువ మంది ఆ యాక్షన్ చిత్రాల కోసం. అలాగే ఆయన క్రైమ్ చిత్రాలు కూడా చాలా చాలా ఉండేవి. పగ సాధిస్తా ఇట్లాంటి సినిమాలు చాలా ఉండేవి. ఇంకో పక్కన కుటుంబ కథా చిత్రాలు కూడా చాలా ఉండేవి. నాకు బాగా గుర్తు, నేను బందర్లో ఉన్నప్పుడు డెబ్బై రెండులోను డెబ్బై మూడులోను పన్నెండు కాపురం సినిమా వచ్చినప్పుడు బందరప్పడు ఇప్పుడు రేవతి, అప్పుడు నవకళ అనేవాళ్ళు. ఆ నవకళ అంటే సరస్వతి థియేటర్. అప్పుడు సరస్వతి థియేటర్లో చాలా రోజుల పాటు నడిచింది. అదే టైంలో కృష్ణ గారిది నేను మనిషిని అనేటువంటి సినిమా ఉంది. ఆ సినిమా కూడా చాలా కాలం నడిచింది. శ్రీవారు మావారు ఇట్లాంటి సినిమాలన్నీ కూడా కృష్ణ సినిమాలు ఆ రోజుల్లో ఈ డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు సంవత్సరాల్లో. సరే, దేవుడు చేసిన మనుషులు మా ఊళ్ళో బందర్లో క్లైమాక్స్ షూట్ చేశారు. ఆ షూటింగ్ మేము చూసాం. కృష్ణ గారిని ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎఫ్ఎం రెయిన్బో కోసం ఆయన మాట చెప్పారు. ఆయన పక్కన ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న చిట్టిబాబు గారు, మహారాజ్ గారు అబ్బాయి, ఆయన పక్కనే ఉన్నారు. చిట్టిబాబు గుర్తు చేసుకున్నారు. నాకు బాగా గుర్తు, నేను నిద్రపోతున్నప్పుడు కూడా నా మీద కొన్ని షాట్లు తీస్తుండేవాళ్ళు. ఈ డ్రెస్ వేసుకోండి, ఒక మీరు కూర్చుంటేనే నిద్రపోతున్న దృశ్యాలు మేము తీసుకుంటామని చెప్పి. అలా అంటే ఆయన ఒక వర్క్హాలిక్గా పనిచేశారు నిజంగా చెప్పాలంటే. సో మూడు షిఫ్ట్లు అంటారు అప్పుడు, సినిమా వాళ్ళ షిఫ్ట్లు వేరే ఉండొచ్చు, కానీ మార్నింగ్ మేబీ టెన్ నుంచి అర్ధరాత్రి ఏ ఒంటి గంట రెండు వరకు ఉండేటువంటి థర్డ్ షిఫ్ట్ కూడా ఆయన పనిచేసి సినిమాలు నిర్మాణం చేసిన సినిమాలు రూపొందేందుకు తన వంతు కృషి తను చేస్తుండేవాడు. అలా అలాగే ఇంకొక విషయం, ఆయన చాలా ఒకసారి నిర్మాతలందరూ వెళ్ళి రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలి అని వెళ్ళారట అప్పట్లో. ఈ మేబీ ఎయిటీస్లో ఉండొచ్చు, సెవెంటీస్లో ఉండొచ్చు. అంటే ఆయన జోక్ చేశారని వార్త.
మీరందరూ నాకు ఫుల్ రెమ్యునరేషన్ రెమ్యునరేషన్ ఎప్పుడు ఇచ్చారు, అంతా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఇచ్చిన వాళ్ళే కదా అంటే, అయ్యా మిమ్మల్ని తగ్గించుకోమని అడగడానికి రాలేదు, మాకు కాస్త సపోర్ట్ మా సహకారం ప్రకటించండి చాలు అని అడిగారని సరదాగా చెప్తూ ఉంటారు. అలా కృష్ణ గారి ఆయన చేసిన కౌబాయ్ సినిమాలని, అలాగే క్రైమ్ సినిమాలని, సరే చారిత్రక సినిమాల్లో అల్లూరి సీతారామరాజు ఉంది, చాలా పౌరాణికాలు, ఆయన రెండు చాలా గమ్మత్తుగా ఉంటాయి. ఎన్టీఆర్ గారు అల్లూరి సీతారామరాజు తీద్దాం తీయలేకపోయారు, ఈయన తీసి అల్లూరి సీతారామరాజు ఇలాగే ఉంటాడేమో అన్నట్టుగా తీశారు. మరి అప్పట్లో కురుక్షేత్రమును దానవీర శూరకర్ణ డెబ్భై ఏడు సంక్రాంతికి వచ్చాయి రెండు సినిమాలు కూడా. నేను అప్పుడు కరీంనగర్లో ఇంటర్మీడియట్ చదువుతుండేవాడిని. రామారావు గారి కొండవీటి కవి సంభాషణల వలన రామారావు గారి స్క్రీన్ ప్రజెన్సు అండ్ ఆయన సంభాషణలు పలికిన విధానం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. కురుక్షేత్రం సాంకేతికంగా అక్కడ సాంకేతికంగా ఉన్నతంగా ఉన్న సినిమా. రాజేశ్వరరావు గారి బ్రహ్మాండమైన సంగీతం ఉంది, అర్జున్ స్వామి గారి ఫోటోగ్రఫీ ఉంది, యుద్ధ దృశ్యాలన్నీ కూడా చాలా భారీగా రిచ్గా తీశారు. కానీ ప్రేక్షకులు అప్పుడు రామారావు గారి దానవీర శూరకర్ణే ఓటు వేశారు. అలా గమ్మత్తుగా ఉంటుంది. అలాగే ఆయన డేరింగ్ అండ్ డాషింగ్ ఎందుకే అంటారేమో, ఆయన దేవదాసు సినిమా ఎవరన్నా ఊహిస్తారా తీస్తారని చెప్పని దేవదాసు సినిమాని తీశారు ఆయన. సరే సరే అప్పుడు పోటీగా అప్పుడు అక్కినేని పాత దేవదాసు విడుదల చేశారు, అది దెబ్బ కొట్టిందని చెప్పి ఒక మాట ఉన్నా బహుశా అది ఒక కళాఖండం. దాన్ని తీసినప్పుడు మళ్ళీ ప్రేక్షకులు చూస్తారా ఆదరిస్తారా అనేటువంటి ఒకటి రెండుసార్లు బేరీజు వేసుకుంటారు కదా. కృష్ణ గారు తీయాలనుకుంటే తీయాలి అన్నారు, తీసేశారు. అంటే ఆయన ఎప్పుడు అంటారు, నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి తిరుగులేదు అన్నట్టుగానే చెప్తారు. కృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చింది. అది కాకుండా నటశేఖర్ అని ఢిల్లీ తెలుగు అసోసియేషన్ వాళ్ళు, తెలుగు మూవీ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు ఎవరు ఇచ్చినట్టున్నారు. సూపర్ స్టార్ అనే మాట ఓన్లీ ఆయనకే వాడతాం, సరే ఇప్పుడు మహేష్ బాబు వాడతాం, కానీ సూపర్ స్టార్ అప్పట్లో ఆ జ్యోతిచిత్రం పత్రిక ఉండేది, వాళ్ళు బ్యాలెట్ నిర్వహిస్తుండేవాళ్ళు. ఆ బ్యాలెట్లో ఐదేళ్ల పాటు ఓట్లన్నీ ఆయనకే పడుతుండేవి. ఆయన సూపర్ స్టార్ అంటే అత్యధిక ప్రజాదరణ కలిగినటువంటి హీరోకి ఆ సూపర్ స్టార్ అనేటువంటి టైటిల్ వాళ్ళు వాళ్ళు ప్రకటించేవారు. అలా ఐదేళ్ల పాటు సూపర్ స్టార్ గారు ఉండిపోయారు ఆయన. సో ఆయన సినిమాలో మా అప్పుడు ఆయన వందవ చిత్రం సీతారామరాజు, రెండు వందలో చిత్రం ఈనాడు, మూడు వందలో చిత్రం తెలుగు వీరులేవరా. ఈ మూడు చిత్రాల్లోనూ ఆయన క్యారెక్టర్ పేరు రామరాజు. తెలుగు వీరులేవరా ఈవీవీ సత్యనారాయణ గారు చేసినట్టున్నారు. అది అనుకున్నంతగా ఆశించిన ఫలితం ఇచ్చినట్లు. కానీ ఈనాడు నైన్టీన్ ఎయిటీ టూ అప్పుడు ఈనాడు విజయవాడలోనే తీసినట్టున్నారు. చాలా అద్భుతంగా పరుచూరి గోపాలకృష్ణ గారి సంభాషణలు ఇవన్నీ. వీటన్నిటి మించి కృష్ణ గారి గురించి సరే ఆయన హాస్పిటాలిటీ కానీ ఆయన మంచితనం కానీ దేన్నైనా సరే నిర్మోహమాటంగా చెప్పటం, ఎవరు నిర్మోహమాటంగా చెప్పినా దాన్ని స్వీకరించడం, అది కూడా ఆయనకే చెల్లు. ఆ రోజు మేము ఎఫ్ఎం రెయిన్బో ఇంటర్వ్యూ కోసం వెళ్ళినప్పుడు ఆయన ఎంతో ఆప్యాయంగా మాతో మాట్లాడారు, చాలా ఆప్యాయంగా మాట్లాడారు. తర్వాత ఆయనకి ఈవెన్ ఫోటోలు కానీ ఇవన్నీ తీసుకోవడానికి ఆయన చాలా ఓపికగా సమాధానం ఇచ్చి ఫోటో సెషన్ లాంటిది మేము చేసినప్పుడు దానికి కూడా ఆయన నో చెప్పలేదు. దీంతోపాటు కృష్ణ గారికి ఎవ్వరికీ లేనిది బహుశా ఏ సినిమా ఎంత షేర్ కలెక్ట్ చేస్తుంది, ఏ సినిమా ఆడుతుందా లేదా, ఒక జడ్జిమెంట్ కృష్ణ గారికి చాలా ఎక్కువ అని చెప్పి చెప్తారు. సో ఇవన్నీ కూడా కృష్ణ గారిని అందుకనే దేవుడు లాంటి మనిషి అనేటువంటి ఒక పుస్తకంలో వినాయకరావు గారు తీసుకొచ్చింది ఒక గొప్ప పుస్తకం. బహుశా మరే ఇతర హీరో మీద అంత గొప్ప పుస్తకం రాలేదేమో అనిపిస్తుంది. అందులో చాలా అంశాలు చెప్తూ దేవుడు లాంటి మనిషి ఆయన జస్టిఫికేషన్, ఆయన సినిమానే వచ్చింది దేవుడు లాంటి మనిషి అనేటువంటి సినిమా డెబ్భై ఐదులో. అంతగా యావరేజ్గా నడిచింది సినిమా, కానీ నిజంగా దేవుడు లాంటి మనిషి. ఒక నిర్మాత సినిమా రిలీజ్ చేయలే చేయలేకపోయినా, సినిమా విడుదలయ్యి ఆడకపోయినా ఆ బాధ్యత అంతా కృష్ణ గారు తన మీద వేసుకునేవారు. అలాగే ఆయన ఎవరు వచ్చి ఏ సహాయం కావాలన్నా కూడా చేయటం అనేది కూడా ఆయనకే చెల్లు. అందుకనే మే అంటే మేమందరం కృష్ణ గారి సినిమాలు చూసి పెరిగిన వాళ్ళం కాబట్టి నాకు కృష్ణ గారు అనగానే బందర్ జ్ఞాపకాల్లో సజీవంగా ఉండిపోతారు. ఆ బందరు నాకు తెలిసిన, నా ఊహ తెలిసినట్టు డెబ్భై నుంచి డెబ్భై ఐదు వరకు ఒక ఆరేళ్ల పాటు ఆయన సినిమాలన్నీ ఏదో రకంగా చూస్తుండేవాళ్ళం. నేల టికెట్టు, మాస్టర్ కిలాడి అనే సినిమా అయితే నేను తెరకి ఒక పక్కన సైడ్ నుంచి చూసిన సినిమాని, అంత జనం ఉన్నారు, ఫస్ట్ డేనా సెకండ్ సెకండ్ డేనా అనుకుంటా. అలా కృష్ణ గారి జ్ఞాపకాలు అనేకం. కొన్ని సినిమాలు మనం వీలు వెంబడి కృష్ణ గారి హిట్ సినిమాస్ కొన్ని తర్వాత వారాల్లో ఆ వివరాలు మీకు తెలియజేస్తాను. అందుకనే ఆయన దేవుడు లాంటి మనిషి, నిర్మాతల హీరో ఖచ్చితంగా.
ఈ ఎనభై ఒకటో జయంతి నాడు కృష్ణ గారి గురించి ఒకసారి తలుచుకుని మీతో కొన్ని విషయాలు పంచుకునే అవకాశం కలిగినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.